కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని శివనగర్ వీధిలో డ్రైనేజీ కాలువలు నిండుట వలన వర్షపు నీరు రోడ్డు మీద ప్రవహిస్తూ ప్రజలకు రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. మురికి కాలువలు చెత్తా చెదారంతో నిండి పందులకు మరియు దోమలకు ఆవాసంగా మారాయి. ఇక్కడ ప్రజలు మున్సిపాలిటీ సిబ్బందికి గత నెల రోజుల నుంచి విన్నవించుకుంటున్నా ఇక్కడ పేరుకున్న చెత్తా చెదారాన్ని కాలువల నుంచి తొలగించడం లేదు. ఈ దోమల వలన ఇక్కడి ప్రజలకు జ్వరాలతో బాధపడుతున్నారు. ఈ మురికి కాలువల నుంచి చెత్తను తొలగించవలసిందిగా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.
లేదమ్మా, నేను చెప్పేది ఒక్కడు అర్థం చేసుకో చెప్పేది.
అందుకే వీడియో తీస్తానక్క, వీడియో తీసి పెడితే సరిపోతుంది. ఏ ఇంత నీళ్ళు అంటే బ్లాక్ అయిపోయింది.